63వ సంకీర్తన ఉత్తర ప్రత్యుత్తర రీతిగా మన మధ్యలో ఉన్న డాక్టర్ ఎస్ మౌనిక ప్రేమ్ గారు దేవుని వాక్యాన్ని ఉత్తర ప్రత్యుత్తర రీతిగా 63వ సంకీర్తన చదువుకుందామండి.
హల్లెలూయా. నేటి ఆరాధన క్రమంలో ఉత్తర ప్రత్యుత్తర రీతిగా పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనల గ్రంథము 63వ సంకీర్తన చదువుకుందాం. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. నా ప్రాణమును నశింపజేయవలెనని వారు దాన్ని వెదకుచున్నారు, వారు భూమి క్రింద చోట్లకు దిగిపోవుదురు. రాజు దేవుని బట్టి సంతోషించును, ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతివాడును అతిశయిల్లును. అబద్ధములాడు వారి నోరు మూయబడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
సండే స్కూల్ బాలబాలికలు లేరు గనక కార్యక్రమంలో సాగిపోదాం. నేటి మన ధ్యాన నిమిత్తము ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 9వ అధ్యాయము 35వ వచనం నుండి 41వ వచనం గల దేవుని వాక్యాన్ని మన మధ్యలో ఉన్న కుమారి ఎస్ బ్లెస్సి ప్రభుదాస్ గారు దేవుని వాక్యాన్ని చదవగా విందాం. యోహాను సువార్త 9వ అధ్యాయము 35వ వచనం నుండి 41వ వచనం గల దేవుని వాక్యాన్ని మన మధ్యలో ఉన్న కుమారి ఎస్ బ్లెస్సి ప్రభుదాస్ గారు దేవుని వాక్యాన్ని చదవగా విందాం. ఆ మీదట గూడూరు మరియమ్మ గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి.
దేవుని వాక్యం నుండి యోహాను సువార్త 9వ అధ్యాయం 35 నుంచి 42 వరకు చదువుతున్నాను. లేఖనము నిరర్థకము కానేరదు గదా. దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో వారి దైవములని చెప్పిన యెడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకంలోనికి పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదురా? నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి. చేసిన ఎడల నన్ను నమ్మకున్నను తండ్రి నాయందు నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకొనున్నట్లు ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పెను. వారు మరలా ఆయనను పట్టుకొని చూచిరి గాని ఆయన వారి చేతి నుండి తప్పించుకొని పోయెను. యొర్దాను అద్దరిని యోహాను మొదట బాప్తిసమిచ్చుచుండిన స్థలమునకు ఆయన తిరిగి వెళ్ళి అక్కడ నుండెను. అనేకులు ఆయన యొద్దకు వచ్చి, యోహాను ఏ సూచక క్రియను చేయలేదు గాని ఈయనను గూర్చి యోహాను చెప్పిన సంగతులన్నీయు సత్యమైనవనిరి. అక్కడ అనేకులు ఆయనందు విశ్వాసముంచిరి. దేవుడు తన వాక్యంలో ఆశీర్వదించి దీవించును గాక.
సరే, కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకో. స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధుడా, గొప్పందన స్తోత్రం నైనా. నిన్న నేడు ఏకరీతున్నా ప్రభా, ఇక్కడ ఇద్దరు ముగ్గురున్న చోట ఉంటానా ప్రభా, మా మధ్యలో ఉన్న దేవానుకుందలా ప్రభా, నీకే స్తుతులు స్తోత్రం నైనా. పరిశుద్ధుడా, గొప్ప దేవా, గొప్ప కార్యం చేసే దేవుడు, నిజమైన దేవునైనా, అవునైనా నీ కృపచేత మమ్మల్ని లేవనెత్తి నడిపించి నీ సాక్షిగా నిలబెట్టుకుంటావని నడుచున్నాకు స్తోత్రం నైనా. స్తుతులకి పాత్రుడా, నీ బంగారు పాదల కొందలా ప్రభా, సాధ్యమనేది ఏది లేదు ప్రభా నీకు తప్పనైనా. అవునైనా నిన్ను అడుగుతున్నాము నైనా, మరి నరులను అడగలేదు నైనా, మరి సమస్తం సమకూర్చదేడు, కృప చూపి దయచూపదేడు, నువ్వు కనికరించు దయవంచదేడు, మాట ఇచ్చి మాట తప్పని దేవుడు, నిజమైన దేవుడునైనా. మరి నైనా అవునైనా మేము పాపులంనైనా, మా పాపాలు కడిగి నీ రక్తంతో కడిగి శుద్ధిపరిచయ్యా. మేము పాపం చేసింటే మమ్మల్ని క్షమించునైనా, మా తప్పులప్పులు సరిదిద్ది నీ రెక్కల కింద భద్రపరుచుకుంటామని అడుగుతున్నాం స్తోత్రంనైనా. మరి ఈ రోజు దినమందునైనా ఆరాధన దినమందులనైనా నీ సన్నిధిలో మేము గడుపుతున్నాగానైనా మాలోన నీ శక్తి నీ బలముతో నింపి నీ అగ్గిజాలని రక్త పోషించమని అడుగుతున్నాం స్తోత్రమునైనా. అయ్యా మరి పాటల ద్వారా చక్కని స్వరం ఇచ్చినావు నైనా, మరి వర్షిపులనైనా నిన్న లాపలు నింపినైనా స్తుతి ఆరాధనలో పాలు పొందుకునే భాగ్యం మాకు దయచేస్తామని అడుగుతున్నాం స్తోత్రమునైనా. అయ్యా నీ ఆత్మ లేకుంటే వ్యర్థంనైనా, మరినైనా నీ పరిశుద్ధాత్మ మరినైనా నీ శక్తి నీ బలముతో ప్రతి ఒక్క బిడ్డలకి మరినైనా ప్రతి ఒక్క బిడ్డలకి నైనా నీ శక్తి బలం ఇయ్యమని అడుగుతున్నామయ్యా. అయ్యా నీకే వందనాలు, నీకే స్తుతులు స్తోత్రమునైనా. పరిశుద్ధుడా, గొప్ప దేవ, గొప్ప కార్యం చేసే దేవుడు, మరి నిజమైన దేవుడు నైనా, మరి నైనా మరి నీ దాసులు నిలబడి నీ వాక్యం వినిపిస్తున్నాగా నైనా వాక్యం ప్రకారం మాకు ఫలించే బాగా బాగా దయచేస్తాం నడుచున్నాం స్తోత్రమునైనా. అయ్యా మందిరం చుట్టూను కంచె కాపుదలించినైనా మందిరం మంచిగా కట్టబడుటకు సాయించినైనా. అయ్యా మా సంఘాన్ని దీవించి బలపరుసు లేవనెత్తునైనా సంఘమంతా నువ్వు లేవనెత్తి నడిపించి నీ సాక్షిగా నిలబెట్టుకుంటామని అడుగుతున్నాం స్తోత్రమునైనా. పరిశుద్ధుడా, గొప్ప దేవా, గొప్ప కార్యం చేసి నిజమైన దేవునైనా అయ్యా నువ్వు మరినైనా మందిరములనైనా మంచిగా కట్టబడుటకు సాయించినైనా మరినైనా మరి ఎక్కడనైనా మరి ఎక్కడ చూసినా ఆరాధనలు జరుగుతుంటాయినైనా ఆరాధనల పాలు పొందుకునే భాగ్యం దయచేనైనా. మరి ఎక్కడైతే మీటింగులు జరుగుతుంటావోనైనా మీటింగుల తోడు కాపుదలంచినైనా మంచి వాక్యం మరి నైనా నీ దాసులు నిలబడినైనా అయ్యా నీ వాక్యం వినిపిస్తుంటారు అయ్యా. వాక్యం ప్రకారం ప్రతి ఒక్క బిడలేమనైనా అయ్యా ఇన్ని విడిచిపెట్టకుండా వాక్యం ప్రకారం నడిచే భాగ్యం దయచేస్తాం నడుచున్నాం స్తోత్రమునైనా. అయ్యా సార్ కుటుంబాన్ని దీవించి బలపరుచునైనా సార్కి మంచి ఆరోగ్య బలశక్తినైనా అరికాలకు నైనా రక్త పోషించి బిడ్డలకి నీ అయ్యా మరి ఆరోగ్యాలకు నత్తుకు పోషించి నీ శక్తి నీ బలమత నింపి నీ అగ్గిజాలని రక్త పోషిస్తాం నడుచున్నాం స్తోత్రమునైనా. అయ్యా మరి సార్కు మంచి ఆరోగ్యం బలం శక్తి ఏమని నడుచున్నాం స్తోత్రమునైనా. సార్ కుటుంబాన్ని అందరినీ దీవించి బలపరుచునైనా ఏసు రక్తముల బిడలలో ముద్రించినైనా బిడ్డకు మంచి నీసయ్యా నీ దర్శనము చూపించు, నీ ఎలుగు చూపించునైనా నీ ఎలుగు మార్గంలో నడిపించుకుంటావు నడిచిన స్తోత్రమునైనా. అయ్యా మా మందిరం చుట్టూను కంచె కాపుదలుంచినైనా అయ్యా మందిరంలోనైనా నీ శక్తిని బలమత నింపినైనా ప్రతి ఒక్క బిడ్డల్ని దీవించి బలపరుచు లేవనెత్తునైనా ఇక్కడున్న బిడ్డలలో దీవించి ఆశీర్వదించమనొచ్చు నాకు స్తోత్రమునైనా. అయ్యా రాని బిడ్డలు జ్ఞాపకం చేసుకొనైనా అటు బిడ్డలతో మాట్లాడునైనా అటు బిడ్డలు గద్దించునైనా వాళ్ళు తొందరగా వచ్చే భాగ్యం దయచేయమనొచ్చు నాకు స్తోత్రమునైనా. వారినైనా దేవదాస్ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించైనా. అయ్యా ఇప్పుడు వాక్యం చెప్తున్నాగానైనా ఆ బిడ్డకి నోటికి నోరు అందించినైనా ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకో, ఆ బిడ్డ తలంపులు తీసేసి నీ తలంపుతో నింపినైనా మంచి వాక్యం వినిపించడానికి సాయం చేయమనొచ్చు నాకు స్తోత్రమునైనా. ఆ బిడ్డకి నీ దర్శనము చూపించి నీ ఎలుగు చూపించినైనా అయ్యా ఇంకా లోతైన మర్మాలు తెలిపించినైనా మంచిగా నీ వాక్యం వినిపించినైనా అయ్యా మాకు అయ్యా మరి నైనా కుటుంబంలోనైనా ప్రతి ఒక్క బిడ్డలు దీవించి ఆశీర్వదిస్తామని అయ్యా కొద్ది ప్రార్థన నజరేయుడైన యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవదేవుని ఆరాధించే సమయం. అందరము మోకరిద్దాం. వీళ్ళు కాని వారు లేచి నిలబడదాం. ప్రతి మోకాలు యేసు నామంలో వంగునట్టును, ప్రతి ఒక్కరును యేసే దేవుడు, ప్రభు, రక్షకుడు అని సాక్ష్యం ఇచ్చినట్టుగా ప్రతి బిడ్డను మీరు ప్రోత్సాహపరచండి, ప్రతి బిడ్డను బలపరచండి. ప్రతి బిడ్డ ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి పురికొల్పుమని, ప్రేరేపించమని మీ సన్నిధిలో గోజాడుకుంటూ ఉన్నాం. పరలోకంలో కోట్ల కొలది దూతగణం దేవదేవుని ఆరాధిస్తూ ఉన్నారు. కోట్ల కొలది దేవదూతలు దేవుని ఆరాధిస్తూ ఉన్నా కూడా దేవదూతల చేత ఆరాధింపబడడం దేవునికి తృప్తి లేక ఆయన పోలికగా చేయబడిన మనం, ఆయన రక్తం ద్వారా కడగబడిన మనం, ఆయన కుమారులుగా ఆయన కుమార్తెలుగా స్వీకరించబడిన మనం ఆ దేవదేవుని ఆరాధించాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని ఆరాధిద్దాం. ఆయనను ఆరాధించే వారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని దేవుని వాక్యం ద్వారా జ్ఞాపకం చేయబడుతుంటున్నాం. దేవుని ఎందుకు ఆరాధించాలి అంటే ఆయన పోలికగా మనల్ని చేశాడు గనుక దేవుని స్తుతిద్దాం. పాపులమై ఉండగా మనల్ని ఆయన రక్తం ద్వారా కడిగి శుభ్రపరిచి ఆయన సొత్తుగా, ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనల్ని స్వీకరించిన విధానమును బట్టి ఆ దేవదేవుని స్తుతిద్దాం. మన పాపాలు తూర్పుకు పడమరకు ఎంత దూరమో అంత దూరపరిచి మన జీవితాలను పరిశుద్ధపరిచాడు. ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన బిడ్డలమైన మనం పరిశుద్ధంగా ఉండాలి అని ఆయన మనకు చేసిన రక్షణ కార్యాన్ని బట్టి, మన జీవితాలలో ఇచ్చిన శాంతి సమాధాన జీవితాలను బట్టి, ఆయన సన్నిధిని బట్టి, ఆయనను గురించి మరి ఎక్కువగా తెలుసుకోవడానికి ఎలాంటి దేవుని ఆరాధిస్తున్నాము, ఎలాంటి దేవుని కలిగి ఉన్నాము, ఆ దేవదేవుని గురించి మరి ఎక్కువగా తెలుసుకోవడానికి దేవుని సన్నిధిలో దేవుని స్తుతిద్దాం, దేవుని ఘనపరుద్దాం, దేవుని మహిమపరుద్దాం, దేవుని ఆరాధిద్దాం. ఈ సమయంలో KTBC youth girls మన మధ్యలో ఉన్నారు. వారు దేవదేవుని ఆరాధిస్తూ మనము కూడా వారితో కలిసి దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధిద్దాం, దేవుని మహిమపరుద్దాం, దేవుని ఘనపరుద్దాం.
ప్రభుని స్తుతిస్తూ ప్రభుని ఆరాధిద్దాం.
హల్లెలూయా.
మౌనంగా ఉండకుండా ప్రభునామాన్ని ఘనపరుస్తూ ఆయన చేసిన గొప్ప కార్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకొని ఆయన ఆరాధిద్దాం, ఆయన కీర్తిద్దాం. ప్రభుని కీర్తిద్దాం, ప్రభుని స్తుతిద్దాం. ఆయన చేసిన గొప్ప కార్యములన్నిటిని బట్టి ప్రభా, ఈరోజు మేము సజీవుల లెక్కలు ఉన్నామంటే దానికి నీకు వందనాలు ప్రభా. తండ్రి, నీకు స్తుతులు చెల్లిస్తున్నాము, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము అని ప్రభు నామం స్తుతులు చెల్లిద్దాం. ప్రభు నామము కీర్తనలు ఆయన నామానికి స్తుతులు చెల్లిద్దాం. ఇదిగో ప్రభా, నీకే వందనాలు, నీకే స్తోత్రాలు తండ్రి, నీకే ఘనత, నీకే ఘనత ప్రభా, నీకు వందనాలు అని ప్రభుకు స్తుతి చెల్లిద్దాం, ప్రభుకు ఆరాధిద్దాం. ప్రభువా, ఎంతగా మమ్మల్ని దీవించావు ప్రభా, ఎంతగా మమ్మల్ని ఆశీర్వదించావు నైనా అని ప్రభుని కీర్తిద్దాం. ఆయన లేకుంటే మనం బ్రతకలేము అనేటువంటి ఆ భావాన్ని ప్రభు దగ్గర మనము ఒకసారి అడుగుదాం. ప్రభా, మీ కృప లేకుంటే మేము ఎంతటి వారం తండ్రి. ప్రభా, మమ్మల్ని సజీవులుగా ఉంచావు. ఇదిగోనైనా అయోగ్యులము, అపాత్రులము తండ్రి, పాపము చేత, పాప తలంపుల చేత, పాప క్రియల చేత తండ్రి కొట్టుబడి నెట్టబడి ఉన్నటువంటి మమ్మలను నీ నీతిని మాకు ఆపాదించి ఇదిగో మమ్మల్ని ఇలా తండ్రి నీతిమంతులుగా నిలబెట్టావు. అందుని బట్టి స్తోత్రాలు. నీ కృప ఎంత గొప్పది ప్రభువా, నీ కృప ఎంత గొప్పది ప్రభువా. అర్హులం కాకపోయినప్పటికీ మాకు ఆ అర్హతనిచ్చింది అని ప్రభు దగ్గరకు వచ్చి స్తుతిస్తూ ఆయన నామాన్ని కీర్తిద్దాం. మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మరో రూపమిచ్చావు. మహిమలో నేను మహిమను పొందా, మహిమగా మార్చింది నీ కృప. మహిమలో నేను మహిమను పొందా, మహిమగా మార్చింది నీ కృప. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా.
యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నే ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నే ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ క్షణము నేను ఊహించలేను యేసయ్యా. అవును ప్రభువా, ఆజ్ఞలు మీరు ఎన్నో మా జీవితాల్లో దయచేసారు. వాటి పక్షాన వారి రకంగా బతకాలి, ఆ విధంగా తండ్రి మేము నిల్చోవాలి అని మాకు ఆజ్ఞ అయి ఉండగా అటేటికి మేము తండ్రి అర్హులము కాదు. అయినా కూడా మమ్మల్ని ఆపత్కాలంలో ఆదుకున్నావు తండ్రి, మమ్మ చేరదీసుకున్నావు. ఇదిగోనైనా ఆనంద తైలముతో మమ్మల్ని అభిషేకించావు తండ్రి, నీతి వస్త్రము చేత మమ్మల్ని అలంకరించావు. నిన్ను ఆరాధన చేసేటువంటి అదృష్టం ఇచ్చావు. అబ్బా నాయనాన్ని మొరపెట్టడానికి అర్హతనిచ్చావు తండ్రి. నీ ప్రేమను బట్టి స్తోత్రాలు. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకున్నావు. ఆత్మీయులతో ఆనందింపజేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకున్నావు. ఆత్మీయులతో ఆనందింపజేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. ఆశ తీరా ఆరాధన.